ఈ విధంగా అయితే చేస్తున్నాను అనమాట సున్నుండలు. చూసారు కదా ఎంత రౌండ్గా వచ్చిందో, మంచి వాసన వస్తుంది మినపగుండ్లు. హాయ్ అండి అందరికీ నమస్కారం, welcome to M D T V veg food channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి సున్నుండలు చేయబోతున్నాను అనమాట. చాలా హెల్దీ రెసిపీ. దీనికోసం నేను ఒక కప్పు అయితే, కప్పు కాదు ఇది ఒక పెద్ద గిన్నె, హాఫ్ కిలో వరకు మినపగుండ్లు ఉంటాయి. మెజర్మెంట్స్ అయితే నేను కరెక్ట్గా చూపించేస్తాను. ఫస్ట్ అయితే ఈ గిన్నెతోటి ఒక గిన్నె నేను ఇది తీసుకున్నాను అనమాట కొలత కోసం. ఫస్ట్ అయితే మినపగుండ్లు కడాయిలో వేసుకొని మందంగా ఉన్న మూకుట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ప్యాన్ ఆల్రెడీ నేను స్టవ్ మీద పెట్టేసి ఉంచేసాను, హీట్ అయిపోయింది. అందుకనే ఫస్ట్ మినపగుండ్లు వేసేసాను. స్టవ్ సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని మినపగుండ్లలో ఉన్న పచ్చి మొత్తం పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే మనం ఫ్రై చేసుకోవాలి, వీటిని వేయించుకోవాలన్నమాట. నెక్స్ట్ ఒక చిన్న కప్పుతోటి బియ్యం, ఎందుకంటే అచ్చం మినపప్పు బెల్లంతో చేస్తే కొంచెం తినేటప్పుడు పంటికి నాలుకకి అతుక్కుపోయినట్టుగా ఉంటుంది సున్నుండ. కొంచెం లైట్గా బియ్యం వేసుకుంటే కనుక కొంచెం ఏమంటారు, కొంచెం బరకగా ఉండి బరకగా ఉండి మంచిగా తినడానికి కూడా బాగుంటుంది, అతుక్కోదు పంటికి. ఆ గిన్నెతోటి ఒక గిన్నె మినపగుండ్లు, ఈ కప్పుతోటి ఒక హాఫ్ కప్ అయితే వేస్తాను, చూద్దాం. రెండు మూడు స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది, ఇంకా ఇంతకంటే ఎక్కువ ఏం పట్టవు, చిన్న కప్పు ఇది. బియ్యం కూడా వేయించుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. రైస్ వేగినప్పుడు కొంచెం మనం మిక్సీ పౌడర్ చేసుకుంటాం కదా, మినపగుండ్లు బియ్యం క్రిస్పీగా వస్తుంది. డైరెక్ట్ మినపగుండ్లు కూడా వేయించుతారు, అలా చేస్తే కొంచెం నాలుకకి పంటికి అతుక్కపోతున్నట్టు ఉంటుంది కాబట్టి లైట్గా బియ్యం అయితే యాడ్ చేసుకోండి. మీకు ఒకవేళ నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు, నేనైతే వేస్తాను. ఈ మాత్రం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనకి మినప్పప్పు కానీ బెల్లం కానీ నెయ్యి అన్నీ హెల్దీయే కాబట్టి కంపల్సరీ తినొచ్చు,
సున్నుండలు మంచిదే పిల్లలకు బాగా.
చాలా మంచిది హెల్త్, మన బోన్స్కి కానీ పిల్లలకి హెల్త్కి కానీ ఇంకొంచెం ఎవరికైనా తినొచ్చు ఇవి. ఏజ్తో సంబంధం ఏం లేదు, జెండర్తో కూడా సంబంధం ఏం లేదు, ఎవరైనా తినొచ్చు. చాలా పాతకాలం నాటి రెసిపీ అనమాట సున్నుండలు అనేవి. ఇంకోటి ఏంటంటే మినప మినుములతో కానీ పొట్టున్న మినపప్పుతో చేసుకుంటే బాగుంటుంది. ప్రస్తుతానికైతే మాకు దొరకలేదు, ఇవి ఇంట్లో ఆల్రెడీ మనం తీసుకొస్తాం కాబట్టి షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇవే ఉన్నాయి, నేనైతే ఇవే వేసాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను, పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టొచ్చు, బిస్కెట్స్ వాటి బదులు బాగుంటుంది. ఆల్రెడీ మేము పల్లి పట్టి నువ్వులుండలు దీవెనకి దీవెన బాబు పెడుతూనే ఉంటాం డైలీ. మినప ఇవి కూడా అలవాటు చేద్దామనేసి ఈరోజు చేస్తున్నాను. అలవాటు ఏం లేదు, ఆల్రెడీ రెండుసార్లు చేశాను నేను మినపగుండ్లు, రెండుసార్లు చేశాను, చాలా బాగా కుదిరాయి.
అవును చేసినాం.
సింపుల్ ప్రాసెస్, పెద్దగా అసలు వీటికి పనే ఉండదు, ఆయిల్ ఉండదు, డీప్ ఫ్రై ఉండదు, ఏముండదు. జస్ట్ పౌడర్ చేసుకోవడం, మిక్సీ చేసేసుకోవడం, నెయ్యి వేసుకుంటూ ఉండలు కట్టుకోవడం. ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటాయి. కొన్ని కొన్ని ఏరియాలో తింత తింతలా చేస్తారు సున్నుండలు.
మన ఆది సినిమాలో సున్నుండ తీసుకో పాట కూడా ఉంది.
అది సినిమా
ఇంత బాగుంటుందా ఏంటి అది?
పెద్ద పెద్ద సున్నుండలు చేస్తారు, మనం అంత చేయలేము. ఎందుకంటే మా ఇంట్లో కొంచెం sweet తక్కువగానే తింటాం మేము. దీవెన్ కొంచెం పర్లే, బెల్లం కొంచెం తింటాడు, వాడికి ఇష్టమే. మా ఆయన కూడా తింటాడు. నేను దీవెన కొంచెం తక్కువ కాబట్టి మేము బెల్లం అయితే కొంచెం తక్కువగానే వేస్తున్నాను. ఇది వచ్చేసి బకెట్ బెల్లం అనమాట, ముద్ద బెల్లం. మనకి ఇట్లా ముద్ద షేప్లో ఉంటుంది కదా, అది చెక్క బెల్లం కాదు. ఇదైతేనే కొంచెం జిగురు ఉంటుంది, మనకి ఉండగట్టడానికి బాగా హెల్ప్ అవుతుంది. అవి వేగుతూ ఉంటాయి. లోపు నేను తీ ఈక్వల్ క్వాంటిటీ వేసుకుంటే స్వీట్నెస్ బాగుంటుంది. కాకపోతే మేము అంత తినం కాబట్టి ఒక ముప్పావు కప్పు వరకు వేస్తున్నాను. ఒక హాఫ్ కప్ అంతా కొంచెం వెళ్తుంచాను. వేయాలి, అది కూడా తింటారా?
వద్దులే మరి sweet ఉన్నా తినబుద్ది కాదు. కొంచెం సప్పకుంటేనే బాగుంటాయి.
అదనమాట. ఓకే అండి, మినపగుండ్లు అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి చూసారా. మనం స్టార్టింగ్లో కళాయిలో వేసినప్పుడు మాత్రం కొంచెం గట్టిగా ఇలా కలిపితే మిక్స్ అయ్యాయి, కొంచెం దాంట్లో చెమ్మ ఉంటుంది కాబట్టి జస్ట్ ఇలా అనంగానే సపరేట్ అయిపోతున్నాయి అనమాట ప్యాన్కి. ఇంతకుముందు కొంచెం అతుక్కున్నట్టుగా వచ్చాయి. బియ్యం అలాగే మినపగుండ్లు కూడా ఇలా మంచిగా దోరగా వేయించుకోవాలి, మంచి కలర్ వచ్చేసరికి. నోట్లో వేసుకుంటే పచ్చి లేకుండా లోపల కట్టుకొనాలి, అట్లా కటకట అనాలన్నమాట. మనం నోట్లో వేసుకున్నప్పుడు లోపల పచ్చి లేకుండా ఉంటుంది. మనం ఇది మిక్సీ చేసినా సరే క్రిస్పీగా వస్తుంది అనమాట పౌడరు. లడ్డూలు కూడా బాగా వస్తాయి, సున్నుండలు. వీటిని లడ్డూలు అనరేము
ఉండదు.
చూసారా, గలగల అనాలి. దీంట్లో కావాలంటే పొట్టుపప్పు కూడా వేసుకోవచ్చు, అచ్చం మినపగుండ్లతో చేసినా కూడా చాలా బలం. ఇప్పుడైతే దీన్ని ఒక ప్లేట్లో వేసి చల్లార్చుకోవాలి కాసేపు. ఇలాగే ఉంటే ప్యాన్ హీట్ ఉంటుంది కదా, దానికి ఆ హీట్కి కూడా మాడిపోతాయి. ఓకే అండి, వెడల్పుగా ఉన్న బేషన్లో వేసుకొని మనం ఫ్యాన్ గాలికి ఇలా పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకోవాలి. ఓకే అండి, మినపగుండ్లు అయితే చల్లారిన తర్వాత ఇలా మిక్సీలో వేసేసి పౌడర్ అయితే చేసేసాను. ఇప్పుడు బేషన్లో వేసుకుందాం. మొత్తం ఫైన్ పౌడర్ లాగైతే చేయలేదు, ఎందుకంటే ఇది రెండోసారి కూడా మిక్సీ చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు బెల్లం వేసేద్దాం. మీకు కావాలనుకుంటే ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు. మా దీవెన్ బాబుకి ఇష్టం ఉండదు కాబట్టి నేను తినడు వాడు, ఫ్లేవర్ కొంచెం వచ్చినా గుర్తుపట్టేస్తాడు.
ఇంక అసలు ముట్టుకోను ముట్టుకోడు ఇక.
ఇది ఇది తురిమిన బెల్లం. బెల్లం వేసేసి బాగా మనం మిక్సీ చేసుకున్న పిండి బెల్లం బాగా మిక్స్ చేసి తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలిపి మిక్సీ జార్కి వేసి పైన పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇది డైరెక్ట్గా బెల్లం కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. కాకపోతే ఈ బెల్లం అంతా కొంచెం ఇది ముద్ద బెల్లం కాబట్టి జోరుగా అయిపోయి మిక్సీ బ్లేడ్ ఖరాబ్ అయిపోద్ది, జోరుగా అయిపోద్ది, మెయిన్ మిక్సీకి అతుక్కొని రాదు, వేస్ట్ అయిపోద్ది మొత్తం అంతా కూడా.
అతుక్కుంటుంది.
అదనమాట.
ఇప్పుడు మళ్ళీ దీంట్లోకి వేసుకొని మళ్ళీ చూపిస్తా. బెల్లం వేసిన తర్వాత ఎక్కువ క్వాంటిటీ అవుతుంది కదా, అందుకని హాఫ్ హాఫ్ తీసుకొని ఇట్లా మిక్సీ చేసుకోవాలి. నెయ్యి వేయక ముందుకే ఇలా ఉండగట్టేస్తుంది. ఈ బెల్లం వేసుకుంటే మనకి బకెట్ బెల్లం ముద్ద బెల్లం వేసుకుంటేనే తక్కువ నెయ్యి కూడా చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎక్కడ మన మిక్సీ జారుకైతే అతుక్కోలేదు లోపల. ఇప్పుడు ఇది కూడా సేమ్ ఇలాగే మిక్సీకి వేసేసుకోవాలి. ఓకే అండి, సెకండ్ కూడా మిక్సీ అయితే పట్టేసాను. ఇప్పుడు
చూడడానికి ఎట్లా ఉంది ఇది? శాండ్ లాగా ఉంది, కానీ కానీ తీయ శాండ్, తీపి శాండ్. ఇసుక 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 ఇసుక.
మొత్తం ఫస్ట్ దాంట్లోనేమో కొంచెం బెల్లం ఎక్కువ మిక్స్ అయింది, రెండో దాంట్లోనేమో కొంచెం తక్కువ పడింది అనమాట. అందుకే బాగా బేషన్లో వేసుకొని ఇక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి కూడా ఇంట్లో చేసింది, కరిగిచ్చేసాను. మీకు ఎక్కువ నెయ్యి కావాలనుకుంటే డైరెక్ట్ దీంట్లో వేసేసి ఒక టీ గ్లాస్ రెండు గ్లాసులు అంత వేసి మిక్స్ చేసుకోవచ్చు. మేము అంత నెయ్యి తింటాం అలవాటు చేశాను కానీ పిల్లలకి అంత ఎక్కువగా అయితే తినట్లేదు నార్మల్గా, కాబట్టి కొంచెం కొంచెంగా ఇక్కడ కొద్ది కొద్దిగా దాంట్లో వేసుకొని తినే చాలా సింపుల్ ప్రాసెస్ సున్నుండలు. ఓకే అండి, కొద్ది కొద్దిగా అయితే నెయ్యి వేసేసాను నేను. కొంచెం ఇలా మన చేతిలో తీసుకున్నప్పుడు ఇలా అయింది అంటే ఇంకా లడ్డు అయితే కట్టేసుకోవచ్చు, సున్నుండలు తయారు చేసుకోవచ్చు. మొత్తం వేస్తే ఎక్కువసేపు మనం చేసే అంతసేపు నెయ్యి మొత్తం పీల్చేస్తుంది పిండి, కాబట్టి ఇలా కొంచెం కొంచెం వేసుకుంటే తక్కువ నెయ్యితో కూడా చేసుకోవచ్చు ఈజీగా. ఇంకా మన ఇష్టం అనమాట, సైజ్ అనేది మన ఇష్టం, ఈజీగా వచ్చేస్తుంది.
చూసారా, మొత్తానికి అయితే మా సున్నుండ రెడీ అయిపోయింది. చూడడానికి చాలా బాగుంది కదా, మస్తు టేస్ట్గా ఉంటుంది, టెంప్టింగ్ ఉంది. ఎవ ఎవరికి ఇష్టం సున్నుండలంటే కామెంట్ చేయండి.
ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతాయి.
కరిగిపోతుంది.
అంత పెద్దగా వద్దన్నారు మా వార్లు మా వారు నత్తొస్తుంది ఎందుకంటే తింటూ ఉన్నది మిక్సీ పడతా ఉంటే బెల్లం పౌడర్ అంతా. ఈ సైజులో చాలంట లంచ్ బాక్స్లోకి స్నాక్స్ లాగా. సేమ్ ఇలాగే
ఓకే, ఇక మొత్తం కూడా అట్లా చేసుకోవాలి. ఇక
చేసిన ప్రతిసారి ఇది కొంచెం గట్టిగా చేతులతో రఫ్ చేస్తూ చేస్తే ఇలా తొందరగా ఉండగట్టేసుకోవచ్చు, చేతి కూడా నొప్పి రాకుండా ఈజీగా అయిపోతుంది. అంత తీసుకుంటాం కానీ అది జారిపోతూనే ఉంటుంది.
చేతిలో కట్టేటప్పుడు పోతూ ఉంటుంది.
ఇప్పుడైతే సీసాలో పెట్టి టేబుల్ మీద పెట్టామనుకోండి, పిల్లలకి అమ్మో ఈజీగా కనిపిస్తే తీసుకొని తినేస్తారు.
కనిపిస్తాయి
నేను నువ్వుల లడ్డు, పల్లి ఉండలు కూడా అలాగే పెడతాను. టేబుల్ పైన ఫ్రిడ్జ్ పైన పెట్టేస్తే వాళ్ళు కనపడినప్పుడు తీసుకొని తింటారనమాట. ఇంకా రోజు ఇడిసి రోజేమో స్నాక్స్ లాగా స్కూల్కి పెట్టేస్తాను స్నాక్స్ బాక్స్లో. చాలా వరకు బిస్కెట్స్, చాక్లెట్స్ అయితే తగ్గించేసాము. ఎప్పుడన్నా ఒకసారి కావాలంటే వాడు బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళ నాన్నతోటి, ఇంకా ఆడ రాడు కదా షాప్ కాంచి, పిల్లలు వెళ్తే లాక్కొచ్చినా రారనుకోండి, అక్కడ పోయిన తర్వాత ఎట్లయినా కొనియాల్సి వస్తుంది. అందరూ ట్రిక్ అనమాట. చిన్నప్పుడు మనం కూడా ఏడుస్తుంటే ఎట్లయినా కొనిస్తారు కదా, ఇంటికి వచ్చిన తర్వాత కొడతారు అనుకోండి, అది వేరే విషయం.
మా ఎప్పుడైతే అసలు ఏ ఈడ్చుకొని వచ్చేది
మా అమ్మ కొనిచ్చేది కాబట్టి ఇంటికి వచ్చినా కొట్టేది, అల్లరి చేస్తా ఆడ కొనిచ్చేది, ఇంటికి వచ్చిన తర్వాత
మా అమ్మ అన్నే కొట్టేది.
ఆడ ఇట్లయినా టేస్ట్ చేద్దాం.
ఇంకోటి ఉంది, తింటావా అది?
ఇన్ని అయినాయి అనమాట.
రమణ ఏ ఏ ఏ ఏ
నోట్లో వేసుకోవడమే ఆలస్యం, కరిగిపోతుంది. బియ్యం వేసాం కదా, మంచిగా క్రిస్పీగా ఉంది.
సూపర్ ఉన్నాయి,
బాగా వేయించాలి. మెయిన్ దీనికి మనకి మినపగుండ్లు అయితే బాగా వేయించాలన్నమాట, క్రిస్పీగా అయ్యేలాగా.
చాలా బాగున్నాయి.
Thank you, thank you so much. Bye.